తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి తండ్రి, నేటికి మీ కుమారుడి క్రీస్తు ప్రభును బట్టి నాయన మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో నాయన దేవునికి ఇష్టులు ఎవరు, వారికి చేయు కార్యాలు ఆలోచించని సిద్ధపడుతున్న తండ్రి మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక అర్థం చేసుకున్నట్లు మీ సన్నిధి సహాయం, మీ ఆత్మ తోడ్పాటు యావత్ కార్యక్రమానికి మాకు అనుగ్రహించుమని, వినిచిన బిడ్డలను మమ్మల్ని అందరినీ దీవించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలరా, ఈరోజు కూడా మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి క్లుప్తంగా కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటూ ప్రయత్నించేద్దామండి. ఏంటి అంశము అంటే ప్రియమైన వాళ్ళరా బాగా గమనించండి. ఏంటి అంశము అంటే దేవునికి ఇష్టులు ఎవరు, వారికి చేయు కార్యాలు ఏమిటి అనే సంగతిని కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. అందరూ దేవునికి ఇష్టలుగా ఉంటే అవకాశం ఉంది, కానీ చిత్రం ఏంటంటే అందరూ దేవునికి ఇష్టలుగా ఉండలేరు. సో దేవునికి ఇష్టలు ఎవరు అనే అంశాన్ని మనం ముందుగా మాట్లాడుకుని తదుపరి ఇష్టులైన వారికి దేవుడు చేయు కార్యాలు ఏంటి అనే సంగతిని మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. చూడండి, రోమీయులు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి చెప్తూ ఈ మాట పలికారండి. ఏమంటున్నాడంటే 10వ అధ్యాయం 17వ వచనం అండి. అంటే ఇష్టులు ఎవరు అనే సంగతిని మనం మాట్లాడుకుంటున్నాం. చూడండి, రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. ఒక వ్యక్తి విశ్వాసిగా మారాలి అంటే పౌలు గారు చెప్తున్న మాట రోమ సంఘానికి, అది నీకు నాకు చెప్తున్న మాటగా తీసుకుంటే, కాగా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఒక మాట వినాలి, ఆ మాట క్రీస్తుని గురించి మాట వింటేనే ఆ వ్యక్తి విశ్వాసం కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అంటే లోకంలో ఏ మాట విన్నా, ఎటువంటి మాటలు విన్నా అది పరిపూర్ణ నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని కలిగించలేకపోవచ్చు. ఒక లోకపు మాటలు నమ్మి విశ్వసించి మోసపోవచ్చు. కానీ ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట, క్రీస్తుని గురించి వినిన మాట విశ్వాసాన్ని కలిగి చేస్తుంది అంటున్నాడు. అంటే విశ్వాసము రావాలి అంటే ఒక వ్యక్తికి కనబడిన మాట విని ఆ మాటను బట్టి మన హృదయంలో నమ్మాలి, విశ్వసించాలి అని స్పష్టంగా మనకు సెలవిస్తుంది. సో ఎవరైతే విశ్వాసిగా ఉంటారో, లేకపోతే ఎవరిలో విశ్వాసం ఉంటుందో వారు మాత్రం దేవునికి ఇష్టలుగా ఉండటానికి అవకాశం ఉంటుందని అదే పౌలు గారు మరి హెబ్రీ సంఘానికి చెప్తున్న మాట. ఏమని ఆ మాట కూడా చదువు చూడండి. ఏమని అంటున్నాడంటే 11వ అధ్యాయం 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకువానికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా అంటున్నాడు. అంటే వినుట వల్ల విశ్వాసం వస్తుంది, మనం విన్నాం, ఆ విశ్వాసిగా ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే దేవునికి ఇష్టడుగా ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టడుగా ఉండటానికి అవకాశం లేనే లేదు. అంటే ఇష్టులు ఎవరో, ఇష్టం కాని వారు ఎవరో, యేసు ప్రభు మాట విని ఆ ప్రకారం అనుసరించేటట్టు వారిగా ఉన్నటువంటి వారు ఇష్టులు. యేసు ప్రభు మాట విని ఆ ప్రకారం చేయకపోతే అయిష్టులు. అంటే ఇష్టులైనటువంటి వారికి మేలులు కలుగుతాయి. ఆ ఇష్టులైన వారికి నమ్మలేదు కనుక వారి అపనమ్మకాన్ని బట్టే వారి క్రియలు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి అనే సంగతిని ఈ రెండు మాటలు బట్టి కొద్దిగా మనం ఆలోచించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇష్టులైన వారికి ప్రేమ దేవుని పిల్లలారా, ఆయన అంటాడు, ఎవరికి ఎవరు ఇష్టులు అంటే విశ్వసించిన వారు, ఆయనకి విశ్వాసం ఉంటే ఇష్టులు. ఆ ఇష్టలైన వారికి ఏం జరుగుతాయి అని అంటే, మరి క్రీస్తు ప్రభు జన్మదిన సందర్భంలో దూతలు పలికిన మాట ఏంటంటే, లూకాసువార్త 2వ అధ్యాయం 14 వచనంలో, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషుల భూమి మీద సమాధానం. అంటే ఆయనకిష్టులుగా ఉంటే ఒకటి సమాధాన పడతాడు మనుషులతో. అంటే దేవుని క్రీస్తు ప్రభు మాట, ఆయన సమాధానకరుడు, ఆయన మాట ఉంటే మనం సమాధాన పడటానికి అవకాశం ఉంటుంది. అంటే తగ్గించుకుంటానికి, శత్రువులైన వారు కూడా మిత్రులుగా మార్చుకోవటానికి కేవలం క్రీస్తు ప్రభు మాట విని నమ్మి ఇష్టలుగా ఉన్నటువంటి వారికి కలిగేటటువంటి ఒక లక్షణంలో ఒకటి సమాధానం. ఎక్కడ? భూమి మీద. అంటే భూమి మీద సమాధానం లేదు మనిషికి. ఎక్కడ చూసినా నెమ్మది లేదు, ఎక్కడ చూసినా రక్తపాతం, కొట్లాట, గొడవలు, సమాధానం లేని స్థితి. అట్టి స్థితిలో ఎవరైతే దేవుని మాట విని ఆయనకి ఇష్టలుగా మారుతారో వారికి మాత్రం కలిగేది ఏంటి తెలుసా? ఆ యొక్క విధానం ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం. ఈరోజు భర్త భార్య మధ్య లేదు, తల్లిదండ్రుల మధ్య లేదు, సంఘాలు విశ్వాసుల మధ్య లేదు, పాస్టర్స్ పాస్టర్స్ మధ్య లేదు, దేశంలో సమాధానం లేదు, రాజ్యాలు రాజ్యాలు ఎక్కడ చూసి సమాధానం, అసమాధానంతో రక్తపాతాలు ఏరులై పారుతున్నట్లుగా లోకంలో మనం అనేక విషయాలు మనం చూస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వారిలో క్రీస్తు ప్రభువుని గురించిన మాట వినినటువంటి విశ్వాసము లేదు కనుక వారికి ఏం లేకుండా పోతుంది, సమాధానం లేకుండా పోతుంది. గమనించాలి. సో ఆ సమాధానం అనేటువంటి ఉన్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఒకళ్ళు వాళ్ళకి కానీ ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే వారిని తప్పిస్తాడు. రెండో మాట ఏంటి? సమాధానం ఇస్తాడు. వారికి కానీ ఇబ్బందికరమైన పరిస్థితి కలిగింది అనుకోండి, వారిని ఏం చేస్తాడు? తప్పిస్తాడట. తనకిష్టులైన వారిని మాత్రం తప్పిస్తాడు. ఆ నేను ఇష్టం కనుక తప్పించిన ఒక భక్తుడు చెప్తున్న మాటనే మనం మరొక మాట చదువుకుంటూ ప్రయత్నించాం. కీర్తన గ్రంథం 18, 18, 19 వచనాలండి. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాల స్థలమునకు ఆయనను తోడుకొని వచ్చెను. నేను ఆయనకి ఇష్టం గనుక ఆయన నన్ను తప్పించెను. తప్పించబడాలి అంటే నీకేదైనా ప్రమాదం పరిస్థితులు ఏమైనా ఉంటే తప్పించబడాలంటే ఒకే ఒక మార్గం కనపడుతుంది ఇక్కడ, ఆయనకి ఇష్టడిగా ఉండాలి. ఆయనకి ఇష్టమైనటువంటి వారిని తప్పిస్తాడు ఆయన. అంటే ఇష్టమైనటువంటి వాటికి కష్టాలు రావు అని చెప్పట్లే ఇక్కడ. ఇష్టంగా ఉన్న కష్టాలు వస్తాయి.
ఆయనకి అయిష్టంగా ఉన్న సరే శ్రమలు వస్తాయి. సో ఆయనకి అయిష్టులుగా ఉన్నటువంటి వారు శ్రమలు తప్పించబడే అవకాశం లేదు. కానీ ఇక్కడ క్రీస్తు దేవుని వాక్యాన్ని బట్టి చూస్తే ఆయనకి ఇష్టలైనటువంటి వారు మాత్రం నేను తప్పిస్తా. మరి ఎందుకు కష్టాలు వస్తాయి అని అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, తప్పనిసరిగా ఇష్టులకు తనకు తాను తప్పించబడలేనటువంటివి, తనకు తాను తన వాళ్ళు ఎవరు మనుషులు తప్పించబడలేనటువంటి అంత ప్రమాద స్థితి పరిస్థితులేని రావచ్చు, వస్తాయి అని వాక్యం సెలవిస్తుంది. సో ఒకవేళ ఇటు విధంగా దేవునికి ఇష్టలుగా ఉన్నటువంటి బిడ్డల యొక్క జీవితాల్లో కలిగినటువంటి తప్పించబడలేనటువంటి మనుషులు తప్పించబడలేనటువంటి కార్యాలు, అటువంటి స్థితి అనుభవిస్తున్న వ్యక్తులు ఏమైనా ఉన్నారా అంటే ఎందుకు చక్కగా ఉన్నారు. ఇప్పుడు దావీదు గారు చెప్తున్న మాట అదే కదా, ఆయనకి నేను ఇష్టం కనుక ఆయన ఏం చేసి నన్ను తప్పించాడు. అవును, దావీదు గారు గొర్రెలు కాసేటప్పుడు ఆ ఎలుకబంటు సింహం వచ్చి తన గొర్రెలో నుండి ఒక గొర్రెని ఎత్తుకుని వెళ్ళిపోతే ఆ చీల్చినప్పుడు ఆ యొక్క ఆ మృగాల నుండి దేవుడు ఆ గొర్రె పిల్లని దావీదు గారు రక్షించాడు. ఆ మృగాల నుండి దావీదు గారిని దేవుడు కాపాడలేదా? సో గొలియాతు నుండి కాపాడలేదా? రక్షించలేదా? ఇలా తీసుకుంటే అలా కాపాడి దావీదు గారిని ఆ ఇశ్రాయేలీలు పరిపాలించేటటువంటి రాజును చేసి 40 సంవత్సరాలు ఏక చక్రాధిపతికి ఏలేటటువంటి రాజ్యాన్ని మరి అటువంటి ఆధిక్యతను ఇవ్వలేదా? ఆయనకి ఇష్టడు, ఆయన తప్పించాడు, ఇస్తాడు. ఏమండి, అంత మాత్రమే కాదు, చివరాఖరికి ఆయన గురించి పలికింది ఏంటో తెలుసు దావీదు గారి గురించి? ఆయన నా హృదయానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటి వాడిగా మంచి సర్టిఫికెట్ పొందాడు. ఎవరు? ఆయనకి ఇష్టడైనటువంటి వ్యక్తి దావీదు గారు. సో రెండో మాటగా చూసుకుంటే తప్పించబడిన పరిస్థితిని చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, షద్రకు మేషాకు అబేద్నెగోలు కానీ, దానియేలు గారు కానీ, యోసేపు గారిని తప్పించబడలేదా? వారు ఎన్నో కష్టాలు వచ్చినాయి. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో విసిరివేసాడు. అంటే మనుషులు ఎవరు తప్పించబడలేనటువంటి అంత ప్రమాదం అది. కానీ ఆయన మాత్రమే తప్పిస్తాడు. ఎప్పుడు అంటే ఆయనకి ఇష్టలుగా ఉన్నప్పుడు. ఎలా ఇష్టలుగా ఉన్నారు? ఆ యొక్క ప్రతిమకు మొక్కకుండా స్థిరంగా విశ్వాసం కలిగి ఉన్నారు కనుక వారిని దేవుడు ఏం చేశాడు? ఆ అగ్నిగుండంలో నుండి తప్పించాడు. అగ్నిగుండంలోకి వెళ్లకుండా కాపాడలే, అగ్నిలోకి వెళ్ళిన తరువాత అగ్ని చేత కాలకుండా చేసి బయటికి రప్పించాడు. అది దేవుని గొప్పతనం కనుక. అలాగే దానియేలు సింహ బోనులో నుండి కూడా ఏం చేశాడు? కాపాడాడు. మరి ఆ యొక్క యోసేపుని తీసుకుంటే ఆ భయంకరమైనటువంటి ఎన్నో శ్రమలు వచ్చాయి, మనుషులు ఎవరు తప్పించబడలేనటువంటి పరిస్థితి వచ్చింది. శిక్షలోకి వెళ్ళిపోయాడు, జైలుకి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి తీసుకుని వచ్చి సింహాసనం ఎక్కించలేదా? అంటే ఆయనకి ఇష్టలుగా ఉంటే తప్పనిసరిగా దేవుడు ఏం చేస్తాడండి? తప్పిస్తాడు, అధికారాలు ఇస్తాడు అంటానికి చక్కగా అర్థమవుతుంది కదండి. రెండవ మాట కూడా నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మరొక మాటగా ఏమిటంటే, ఇస్తాడు ఏంటి, తప్పించాడు కదండి. అండ్ ఇష్టమైన వారికి ఆయన ఎన్నో ఇస్తాడండి, ఎన్నో ఇస్తాడు. ఇప్పుడు తప్పించాడు. రెండో మాటగా చూసుకుంటే ఇష్టలైన వారికి ఏమేమి ఇస్తాడు లేకపోతే ఏమేమి ఇచ్చాడు అనేది మనం ఆలోచిద్దాం. ఒక అబ్రహాం గారు తీసుకున్నట్లయితే అబ్రహాం గారు దేవుని మాట విని విగ్రహాలను విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చాడు కనుక అబ్రహాం గారు దేవునికి ఇష్టడైపోయాడు, నమ్మాడు, ఆయనకి ఇష్టడైపోయాడు, విశ్వసించాడు. విశ్వాసం తండ్రిగానే దేవుడు ఆయన చేసినట్లుగా మనకు కనబడుతుంది. ఆయన నమ్మాడు కనుకనే ఆయనతో ఒక వాగ్దానం చేశాడు. ఏమన్నా తెలుసా? అబ్రహాం, నీ పేరు మోత మోయించేస్తా, ఒకవేళ నిన్ను కానీ ఎవరైనా కొట్టారా నేను అసలు ఊరుకోను, నీ తరపు నేను యాక్షన్లో దిగిపోతా, అంటే నువ్వంటే నాకు అంత ఇష్టం, అసలు నిన్ను ఎవరైనా మాట్లాడితే ఒప్పుకోను అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆయన మాట విని వచ్చాడు కనుక నమ్మి ఆ నమ్మకమైనటువంటి వారికి దేవుడు ఎంత ఇష్టలుగా ఉంటారంటే వాళ్ళ కంటికి రెప్పలా కాపాడతాడు. ఒకవేళ వాళ్ళని ఎవరైనా ముట్టినట్టయితే ఆయన కంటి పాపను ముట్టినట్టు ఇశ్రాయేల్ గురించి కూడా చెప్పని ప్రవచనం కూడా మనకు ఉంటుంది జెకర్యా గ్రంథంలో. సో మనకి ఆ విధంగా కాపాడి చివరికి మరి అబ్రహాం గారు ఏమో తెలుసా, ఆయనకి స్నేహితుడైపోయాడు. చూసిన ఎంత చక్కటి మాట. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలరా, మరొక మాటగా నేను చెప్తున్నది ఏంటంటే నోవహు గారి సంగతి. నోవహు గారు దేవుని మాట ప్రకారం ఇష్టడై దేవుని మాట విన్నాడు, ఆ ప్రకారం చేశాడు, ఆ ప్రకారం చేశాడు. అలా చేసి ప్రియ దేవుని పిల్లలరా, అలా చేసిన తర్వాత ఏమన్నాడంటే నోవాహు ఆ చేశాడు కనుక ఆ జలప్రలయం తప్పించబడ్డాడు. జలప్రలయం తప్పించబడి వచ్చిన తర్వాత ఆయనకి ఇచ్చింది ఏంటో తెలుసా? ఆయనకి ఇచ్చింది తెలుసా? ఆ ఓడలో బయటకు వచ్చి చుట్టూ చూడు నోవాహు, ఇదంతా నీదే, దీనిపైన ఉన్న బంగారం, వజ్రాలు, వెండి, వైడూర్యాలు అన్నీ కూడా నీకు, నీ పిల్లలకని మొత్తం అంతా ఇచ్చేయలేదా? ఇష్టమైనటువంటి వరకు దేవుడు ఎన్నైనా చేస్తాడు. సో అబ్రహాం గారు కూడా నేను చెప్పిన మాట అక్కడ ముందు చెప్పలేకపోయాను. ఏంటంటే అబ్రహాంకి పిలిచాడు కనుక ఆయన మాట విని వచ్చాడు కనుక ఒక కానాన్ దేశం తనకి తన బిడ్డలకు వాగ్దానం చేశాడు కదా. ఏమండి, ఒకరు తనకి ఇష్టమైనటువంటి ఆదాం గారికి ఏం చేశాడు? తనకి ఇష్టమైనటువంటి కుమారుడు కొన్నాడు కనుక ఏదైనా తోట వేసి తోటలు పెట్టి తోట అంతా నీకే నానా కొడుకా అని చేయలేదా? కష్టార్జితం అంతా అంటే ఇష్టమైనటువంటి వాటికి ఎన్ని ఇస్తామో చూసుకోండి. సో ఈరోజు మీరు నేను మనం దేవునికి ఇష్టమైనటువంటి స్థితిలో మనం ఉంటున్నామా? ఉన్నట్టయితే దేవుని మాట విని ఆ ప్రకారం నమ్మకత్వంలో లోపం లేకుండా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవునికి ఇష్టలుగా ఉంటాం. ఆ ఇష్టలైనటువంటి వారికి నువ్వు అడిగింది ఇస్తాడు, నిన్ను తప్పిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నిన్నేం చేత ఉన్నత దృష్టిని తీసుకుని వెళ్ళి శిఖరాగ్రాలు ఎక్కిస్తాడు అంటానికి మూల సూత్రం ఏది అని అంటే ఇష్టడుగా ఉండటం, ఇష్టడుగా ఉండాలి. ఇష్టడుగా ఉండాలి అంటే మళ్ళీ వెనక్కి వెళ్తే దేవుని యొక్క ఆ యొక్క క్రీస్తు ప్రభు మాటను గూర్చి మన మాట వినాలి. ఆ మాటను బట్టి ఏం చేయాలి? ఇష్టడవ్వాలి. ఇష్టమైనట్టు అని చేత తప్పించబడతాము. ఏమండి, సమాధానం కలిగి ఉంటాం. సోదరుడా సహోదరి, ఈ రోజున దేవుని మాట వింటున్న నీవు నేను మనం ఒకరికొకరు సమాధానం ఉందా? ఆయన చిత్తానుసారం మనం ఉంటున్నామా? ఇష్టలుగానే ఉన్నామా? ముందు ఇష్టలుగానే ఉన్నామా?
నమ్ముతున్నాం అనుకుంటున్నాం, అపనమ్మకస్తులు అయిపోతున్నాం. నమ్మేమనుకుంటున్నాం, పరిపూర్ణ నమ్మకత్వం లేకుండా పోతుంది. కొంతకాలం ఉంటుంది నమ్మకం, కొంతకాలం మళ్ళీ విడిచిపెట్టేస్తుంది. కరెక్ట్ కాదు. కనుక ఇక్కడ చెప్తున్న మాట దేవుడు వాక్యం చెప్తుంది, ఇష్టులైనటువంటి వారు ఎవరు, ఆ వారికి చేసిన మేలు ఏంటంటే, ఎన్ని చూసాం, అబ్రహానికి ఎన్ని చేశాడు, ఏమిచ్చాడు అని అంటే గొప్పగా ఇచ్చాడు. మరి ఈరోజు నీకు నాకు లేవు, ఇవ్వట్లేదు, పొందుకోవట్లేదు, గొప్పలు కావట్లేదు అంటే ఒకవేళ ఈ మాటలను బట్టి మనలో ఏదైనా అల్ప విశ్వాసం ఉందేమో, లేకపోతే దేవునికి ఇష్టలుగా ఉండలేనటువంటి పరిస్థితులు దేవుని అడ్డు వస్తున్నాయేమో, నమ్మకత్వంలో తేడా ఉంటుందేమో మన జీవితంలో చూసుకొని లోటుపాట్లను సరిదిద్దుకొని వీళ్ళు ఇటువలే ఇప్పుడు ఇటువంటి విధానంలో పరిస్థితి నీ నాయి కాకపోవచ్చు, నీకు నాకున్నటువంటి అవసరత, నీకు నాకున్నటువంటి లోటు ఇప్పుడు ఉన్న స్థితిని బట్టి పరిపూర్ణటువంటి నమ్మకత్వంతో ఉంటే ఇష్టలుగా ఉంటాం, దేవునికి స్నేహితులు అవుతాం, ఇష్టలైపోతాం, గొప్ప గొప్ప కార్యాలు చేసే బిడ్డలుగా ఉండగలిగే కృప దేవుడిస్తాడు. అట్టి స్థితి కలిగి ఉండి కోరుకుంటూ ఈ నా మాట ముగిస్తున్నాను. Thank you. God bless you. పరమ తండ్రి, నీకు వందనాలు. వినిన మాట నీ నా మా అందరి హృదయం ఫలింపచేయండి. వినిన ప్రతి బిడ్డను దీవించి మీకు ఇష్టలుగా ఉండి మీ ద్వారా గొప్ప కార్యాలు పొందుకునేటువంటి విశ్వాస పాత్రలుగా ఉండగలిగే కృపనిమ్మని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.